లింగ బసవేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి నియోజకవర్గ పరిధిలో బీబీనగర్ మండలం పడమటి సోమారం గ్రామంలో శ్రీ లింగ బసవేశ్వర స్వామివారిని దర్శించుకున్న భువనగిరి స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అనంతరం కబడ్డీ పోటీలలో గెలుపొందిన టీంకు బహుమతులను అందజేశారు.
ఈ యొక్క క్షేత్రానికి, ఈ యొక్క లింగ బసవేశ్వర స్వామి ఆలయానికి వస్తున్నారు, వేల మంది వస్తున్నారు. మూడు రోజులలో దాదాపు లక్ష మంది ప్రజలు ఇక్కడికి వచ్చి మరి భక్తి శ్రద్ధలతోటి పూజించుకుంటున్నారు స్వామిని. మరి ఇందులో ముఖ్యంగా మరి లంబాడీలు ఎక్కువ ఉంటారు, ఆదివాసీలు ఎక్కువ ఉంటారు. తెలంగాణ రాష్ట్రమే కాదు, చుట్టుముట్టు రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది వచ్చి ఇక్కడికి భక్తి శ్రద్ధలతోటి మరి పూజించుకుంటారు ఆ స్వామిని. మరి అట్లాంటి స్వామి ఇంతకుముందు చెప్పినట్టు రాజకీయ నాయకులకే కాదు, అందరి కుటుంబాలకి, భక్తులందరికీ వాళ్ళు కోరుకున్న వరాలన్నీ తీర్చిదిద్దే స్వామి లింగ బసవేశ్వర స్వామి. మరి ఇంత గొప్ప పుణ్య, ఇంత గొప్ప క్షేత్రము, ఇంత గొప్పగా మరి వేలాది మంది వచ్చే మరి ఇట్లాంటి గుడి లింగ బసవేశ్వర స్వామి ఆలయం బహుశా ఈ దక్షిణ ఇక్కడ ఉమ్మడి నల్లగొండలో కూడా ఇంతమంది లక్ష మంది వస్తున్నారంటే బహుశా ఎక్కడ లేదని నేను అనుకుంటున్నా. అంతగా ప్రసిద్ధిగాంచిన మరి స్థలం ఇదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో చాలా సంతోషం. మరి వచ్చిన భక్త జనానికి అందరికీ కూడా ఇంతమంది వస్తున్నారు, వసతులు కల్పిస్తున్నాం అంటే వసతులలో కొంత వెలితే ఉన్నది. మరి ఈరోజు నిన్న మొన్న ఒక పదిహేను రోజుల క్రితం, పది రోజులు అయిండొచ్చు బహుశా, సమ్మక్క సారక్క మరి ఎక్కడ వరంగల్లో అక్కడ జాతర జరిగినప్పుడు అక్కడ అక్కడ లక్షలాది మంది వెళ్తారు. మరి ప్రభుత్వం నుంచి కూడా కోట్ల రూపాయల మరి అక్కడ నిధులు కూడా పెట్టడం జరిగింది. నేను సీతక్క గారిని కూడా కలిసినప్పుడు అడిగినా, సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, అక్క మాకు అక్కడ వరంగల్లో పెడుతున్నారు, లక్షల మంది వస్తున్నారు, మాకు కూడా లక్ష మంది వస్తున్నారు ఇక్కడ, మాకు కూడా నిధులు కేటాయించాలని చెప్పి కూడా అడిగినాం. రాష్ట్రం మొత్తంలో ఇట్లాంటి బహుశా కొద్దిగా ఉంటాయి ఇట్లాంటి స్థలాలు, ఇట్లాంటి పుణ్యక్షేత్రాలు గొప్పగా వేల మంది లక్షల మంది వరకు వచ్చేటి కొన్నే ఉంటాయి. ఇట్లాంటి దగ్గరట్లా వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. మాకు కూడా కోట్లు కాకుండా లక్షల పైసలు కావాలని చెప్పి కూడా వారికి విన్నపం చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ స్వర్గీయ మాధవరెడ్డి అప్పటి నుంచి మొదలుకొని ఇక్కడ ప్రతి ఎలక్షన్ కూడా ఇక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని పోతేనే ఎలక్షన్ల విజయం సాధించారు. అంటే ఆ స్వామి ఆశీస్సులు ఉంటే ఏదైనా విజయమే సాధిస్తాం. అట్లాంటిది ఆనవాయితీగా జరుగుతుంది. మేము కూడా మొన్న ఇక్కడి నుంచే నిష్టగా లింగ బసవేశ్వర స్వామి మా మిత్రులు చెప్పినట్టు ఇక్కడి నుంచే మొదలు పెట్టుకున్నాం. ఈడ దండం పెట్టుకున్నాకనే మరి నామినేషన్కి వెళ్ళడం జరిగింది. మరి అట్లా ఆయన ఆశీస్సు, ఆ స్వామి ఆశీస్సులతోటి ఎమ్మెల్యేగా గెలిచి మరి గెలిచిన మొదటి బ్రహ్మోత్సవాలు ఇక్కడ పాలు పంచుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆ స్వామి ఆశీస్సులు మరి ఆయన ఆ స్వామి ఆశీస్సులు అంత గొప్పగా ఉంటాయి. మరి అందుకే ఈరోజు ఈ రాష్ట్ర
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.